గృహప్రవేశాలు చేసే వాళ్ళు ఉంటారు, హౌస్ షిఫ్టింగ్ అనేది అవుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరి కోసం, అలాగే శుభంగా ఆడవాళ్ళు మంగళసూత్రాలు మార్చుకునే వాళ్ళు ఏ రోజున మార్చుకుంటే శుభప్రదం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇక మార్చి మాసంలో గురువారం రోజున ఆరవ తారీఖు మంచి ముహూర్తం. గృహప్రవేశం అంటే కొత్తగా రెంట్ హౌస్లోకి మారే వాళ్ళు కానీ, గృహప్రవేశం చేసే వాళ్ళు కానీ, ఇంకా అలాగే మంగళసూత్ర ధారణ మార్చుకోవాలి, మంగళసూత్రాలు దారం మార్చుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ రోజున మీరు గృహప్రవేశమైనా చేసుకోవచ్చు. శుభప్రదంగా సూత్రాలు మార్చుకోవాలనుకుంటే కూడా గురువారం కాబట్టి మీకు ఎప్పుడైనా కూడా సోమవారము, బుధవారము, గురువారము లాంటి రోజుల్లో ఈ మూడు రోజుల్లో మాత్రమే మంగళసూత్రంలోని దారాన్ని మార్చుకోవాలి. అది కూడా బ్రాహ్మీయ ముహూర్తం అయితే సర్వశ్రేయోదాయకం. అమ్మవారి ముందు కూర్చొని మనం పరమ పవిత్రంగా మార్చుకోవాల్సింది మంగళసూత్రంలోని దారాన్ని. అక్కడే పూజా మందిరంలోనే అన్ని ముందుగానే సిద్ధం చేసుకొని ముందు రోజే బ్రాహ్మీయ ముహూర్తంలో ఆ మార్చుకునే సమయంలో ఎవరితోనూ మాట్లాడకుండా చేసుకోవాల్సిన ప్రాసెస్. ఓకేనా? సో మనం మెడలో నుంచి తీయబోయే ముందు ముందుగా పసుపు దారాన్ని సో ఒక తొమ్మిది పోగులతో కానీ పద ఇరవై ఒక్క పోగులతో కానీ దారాన్ని ఏర్పాటు చేసుకుని పసుపు దారాన్ని దాంట్లో ఒక పసుపు కొమ్ము కట్టి దాన్ని మనం మెడలోకి వేసుకుని భర్త చేతుల మీదుగా అయినా వేసుకోవచ్చు, లేదా మనమే అయినా కూడా వేసుకొని తర్వాతే మనం మంగళసూత్రాన్ని బయట తీసి దారాన్ని మార్చుకోవాలి. ఇది మనం చేయాల్సిన ప్రాసెస్. ఈ టైమింగ్ వచ్చి మనకి పరమ పవిత్రంగా బ్రాహ్మీయ ముహూర్తం సర్వశ్రేష్టమైనది. ఓకేనా? సో మనకి ఈరోజు ఆరవ తారీఖు గురువారం రోజున చేసుకోవచ్చు. మనకి ఆరు ఆ గురువారం అంటేనే ఆరు గంటలకంతా యమగండం స్టార్ట్ అవుతుంది. ఇది మీరు గమనించాల్సిన విషయం. సో నాలుగున్నరకే మీరు స్టార్ట్ చేస్తే తొందరగా ఆరు గంటల లోపల అయిపోయేలాగా, లేదు ఆ టైం కుదరలేదు అనుకున్నప్పుడు, మీకు అంత అర్లీగా లేవలేము అనుకున్నప్పుడు సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చు. సాయంత్రం అయితే మనకి ఇది ప్రాసెస్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలకు పైన మనం ప్రాసెస్ని ఏర్పాటు చేసి సాయంత్రం ఆరు గంటల లోపల కూడా మనం మెడలోకి వేసుకోవచ్చు ఆ రోజున. సో ఇది మనకి గురువారాలలో చేసుకోవచ్చు. ఇంకా గృహప్రవేశం చేసే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మార్నింగ్ టైంలో ఆరు గంటల లోపల మీరు గృహప్రవేశాన్ని చేయండి. సో నాలుగున్నర నుంచి బ్రాహ్మీయ ముహూర్తంలో ఫోర్ థర్టీ నుంచి ఆరు గంటల లోపల పాలు పొంగించడం కానీ, మీరు ఇంట్లోకి ప్రవేశించడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా.
అలాంటివి చేసుకోవచ్చు. టూ ఇయర్స్ బ్యాకే వీడియో షేర్ చేశాను. గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు పరమ ఏమేం తీసుకువెళ్తే అత్యంత శుభకరం అని, ఎలా చెయ్యాలి, ఆ ప్రాసెస్ ఏంటి, రెంట్ హౌస్ అయినా సరే అప్పుడు పాటించవలసిన ముఖ్య నియమాలను అనేది పాటించినట్లయితే అత్య ఏ ఇల్లైనా కూడా అద్భుతంగా కలిసి వస్తుంది, అందులో సందేహమే లేదు. సో ఇది మనకి ఒక ముహూర్తం. ఈ ఆరవ తారీఖున మంగళసూత్రాలు కూడా మార్చుకోవచ్చు, అలాగే గృహప్రవేశం కూడా చేయవచ్చు. ఇంకొక ముహూర్తం పద్నాలుగవ తారీఖు. ఆ రోజు పౌర్ణమి వస్తుంది, చక్కగా ఫ్రైడే వస్తుంది. ఆ రోజును కూడా రెంట్ హౌస్లు మారవచ్చు. మార్నింగ్ టైంలో మనకి morning four thirty four thirty నుంచి దీంట్లో మీకు రెండు ముహూర్తాలు చెప్తాను. మనకి ఉత్తర పాల్గుని నక్షత్రం కూడా ఇక్కడ వస్తుంది. నక్షత్రాలు రెండు మారుతాయి. మార్నింగ్ శుక్రవారం రోజున ఫోర్టీన్త్ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఒక ముహూర్తం. ఈ గడియలు సర్వ శుభదాయకమైనవి. మార్నింగ్ టైం ఏదైనా శ్రేష్టమే. తర్వాత మీరు ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల లోపల చేసుకున్నట్లయితే ఇది ఉత్తర పాల్గుని నక్షత్రం అనేది వస్తుంది. సో ఈ గడియల్లో కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ మిస్ అయిన వాళ్ళు ఈ గడియల్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకి ఆ రోజు ఉత్తర పాల్గుని నక్షత్రం డే మొత్తం ఉంటుంది. పైగా ఫ్రైడేతో కలిసి కూడా ఉంటారు. అందరూ ఒకే టైం అనేది మేనేజ్ చేయలేకపోవచ్చు. అలాంటి వాళ్ళందరూ కూడా సాయంత్రం వేళలో కూడా మీరు గృహప్రవేశం, మన నైట్ అంటే తొమ్మిది గంటల లోపల సాయంత్రం వేళలో కూడా మీరు గృహప్రవేశం అనేది చేయవచ్చు. సో ఉద్యోగస్తులు అలాంటి వాళ్ళు మనకి పురాణ కాలం నుంచి కూడా పెద్దవాళ్ళందరూ కూడా మార్నింగ్ టైంలోనే గృహప్రవేశం అనేది చేస్తూ ఉంటారు. అలా వీలు కాని వాళ్ళు అద్దె ఇల్లు ఖచ్చితంగా మారాల్సి వస్తుంది అనుకున్న వాళ్ళు ఇలా సాయంత్రం వేళలో కూడా మనం ఇల్లు షిఫ్టింగ్ అనేది అవ్వచ్చు. ఓకేనా? మీకు ఆరవ తారీఖు, పద్నాలుగవ తారీఖు శ్రేష్టమైనది. దీంతో పాటు మనకి పదహారవ తారీఖు ఆదివారం వస్తుంది. ఆ రోజు కూడా అర్లీ మార్నింగ్ టైంలో మీరు ఆరు గంటల లోపల పాలు పొంగించవచ్చు, రెంట్ హౌస్కి మారవచ్చు. సో రేపే మనకి ఆరవ తారీఖు గురువారం, ఈరోజు బుధవారం కదా. సో ఈరోజు మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎవరైతే మంగళసూత్రంలోని దారాన్ని మార్చుకోవాలి అనుకుంటున్నారో రేపు అర్లీ మార్నింగ్ అయినా రేపు సాయంత్రం వేళలో అయినా కూడా మార్చుకోండి. సో గృహప్రవేశం కూడా చేసుకోవచ్చు. ఈరోజు రేపు మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఫోర్టీన్త్న చేసుకోండి. ఫ్రైడే మంగళసూత్రాలు మార్చుకోకూడదు. మంగళసూత్రంలోని దారాన్ని మార్చుకోవాలంటే అది రేపు మాత్రమే చేసుకోండి. ఫోర్టీన్త్న గృహప్రవేశం చేయవచ్చు. రెంట్ హౌస్ మారాలనుకునే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఇక గోట్ మిల్క్తో ఆయిల్ తయారు చేస్తున్నాను కదా, ఫేస్ బ్యూటీ ఆయిల్, చాలా వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. అది సున్ని పిండికి ఆ ఆయిల్కి ఎంత అద్భుతంగా కుదిరిందంటే, కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలన్నా, పింపుల్స్ పోవాలన్నా, పిగ్మెంటేషన్ పోవాలన్నా, సో అలాంటి కోరిక ఉన్న వాళ్ళందరూ కూడా ధైర్యంగా చక్కగా ఆర్డర్ పెట్టుకొని యూస్ చేసి చూడండి. తర్వాత రిజల్ట్ మీరే చెప్తారు. కావాల్సిన వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.